భగవద్గీత 2వ అధ్యాయము 45వ శ్లోకం ఇప్పుడు వినండి. శ్లోకం: త్రైగుణ్య విషయా వేద నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్యసత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్. ఈ శ్లోకం తాలూకు అర్థము శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ విధంగా చెప్తున్నారనమాట. వేదాలు మూడు గుణాల విషయాల గురించి చెప్తుంటాయి. అవి ఏంటంటే సత్వ, రజస్, తమస్ అనే మూడు గుణాల గురించి చెప్తుంటాయి. కానీ అర్జున, నీవు ఆ గుణాలకు అతీతుడు కావాలి. సుఖదుఖ ద్వంద్వాలను దాటి నిలబడాలి. లాభ నష్టం ఆలోచనలు వదిలి ఆత్మస్థితిలో స్థిరంగా ఉండాలి. శ్రీకృష్ణ పరమాత్మ సింపుల్గా ఏం చెప్తున్నారంటే సుఖదుఖాలు అనేది పట్టించుకోవద్దని చెప్తున్నారు. లాభ నష్టం గురించి కూడా ఎక్కువగా ఆలోచించొద్దని చెప్తున్నారు. ఎప్పుడు దైవ చింతనలో ఉంటే మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవనేసి శ్రీకృష్ణ పరమాత్ముడు బోధిస్తూ వచ్చిన శ్లోకం ఇది. ఇది ఈ విధంగా భగవద్గీత 2వ అధ్యాయము 45వ శ్లోకం ముగిసిందనమాట. ఇప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ తాలూకా మహామంత్రం ప్రతిరోజు చెప్తున్నాను కదా, అది వినండి. ఓం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.